అమ్మా బాగున్నారా? అందరూ బాగున్నారమ్మా? నేను బాగున్నాను. అందరూ బాగున్నాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఏది పెట్టినా కానీ, ఇదేని కాదు, ఏది పెట్టినా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసుకున్నారు అనుకో, మీకు పనికొచ్చేయగా పెడుతున్నాను. ఇప్పుడు పనికిరాని పెట్టట్లా, పనికొచ్చేయే పెడుతున్నాను. చిన్నపిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు తెల్ల జుట్టు వచ్చేస్తుంది కదా. ఏదో నేను పెట్టిన దాంట్లో ఏది రాసినా మీకు ఒక్కొక్కరికి ఒకటి పడుతుంది. అందుకని చెప్పి నేను అన్నీ ఏరి కోరి అన్నీ అది ఆయుర్వేదం షాపుల్లో ఇవే నేను చెప్తున్నాను. ఎక్కడికి ఎతకక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఆయుర్వేదం షాప్లో నేను చెప్పినవన్నీ ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకొని లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్లి సింబల్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఎంబడి నేను ఏది చెప్పినా కానీ మీకు వచ్చింది. అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఇప్పుడు మంచి తలకి సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుంటుంది. తలకి అందంగా ఉంటుంది తల. పండు తెల్లెంటుకలు క్రమేపీ అసలు రావు, జుట్టు పెరుగుద్ది, జుట్టు మందంగా కూడా ఉంటుంది. జుట్టులో నువ్వు లోపల ఇది ఉంటుంది తెలుసా మీకు అందరికీ తెలుసు కదా, ఒక ఏదో వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటే తౌడులాగా ఉంటుంది అన్నమాట, తెల్లగా. చాలా మంది దగ్గర నేను చూస్తున్నాను, వాళ్ళు చెప్తే కూడా వింటున్నాను, అందుకని చెప్పి చెప్తున్నాను. సుండ్రు, ఆ సుండ్రు మాత్రం పోయేటట్టు నేను పెడుతున్నాను. మీరు చూసుకోండి, నేను పెట్టిన మీరు రాసుకోండి, చాలా వాటికి ఉపయోగపడతాయి, అందుకని చెప్తున్నాను. ఇదిగోండమ్మా, ఇలా వెనకాల పెట్టుకోండి, చూడండి గట్టిగా ఉంది. ఇలా కళాయి ఒకటి పెట్టుకొని ఒక పెద్ద గలాసు నీళ్ళు పోసుకోండి. పెద్ద గలాసు నిండా ఉండాలి, ఒక తల అయినా కానీ పెద్ద గలాసు నిండా ఉండాలి. పోసుకున్న తర్వాత ఇందులో ఏమేమి వేసుకుంటామో చూడండి, చెప్తాను. ఇది టీ పొడి అమ్మ. ఈ టీ పొడి లేదు, మీ ఇంట్లో మీరు ఏదో ఆడుకుంటే అది వేసేసేయండి, పర్వాలేదు. టీ పొడి ఒక స్పూన్ వేసాను. చూడండి అమ్మా, 3 ప్యాకెట్లు కాఫీ పొడి మీరు కూడా అలాగే తెచ్చేసుకుని వేసేసుకోండి. ఒక ప్యాకెట్ 3 రూపాయలమ్మా, 3 ప్యాకెట్లు తెచ్చి వేస్తున్నాను చూడండి ఒకసారి మీరు. ఇలా చూడండి మరుగుతున్నాయి కదా, కాసేపు దగ్గర కావాలన్నమాట కొంచెం బాగా అని నేను చూపిస్తాను. మీరు నా దుక్కే చూడండి, మీకు తెలిసిద్ది, మీరు కట్టేటప్పుడు చూపిస్తా. చూడండి అమ్మా, ఇది కలంజి, మీకు అందరికీ తెలుసు. కలంజి చాలా నాళ్ళ నుంచి నేను చేస్తున్నాను కదా, మీకు తెలుసు కలంజి. ఇప్పుడు ఇది మాత్రం ఒక్క స్పూన్ వేసుకుందాం. ఇగో మిర్చి పట్టుకున్నాను, చిన్న మిర్చి, ఇలాంటి చిన్న మిర్చి తీసుకొని వేసుకోండి ఒక స్పూను. మిర్చి పడదాం ఇప్పుడు మనం, రెండు మెత్తగా మిర్చి పట్టుకోవాలి. ఓకే చూడండి అమ్మా ఎంత మెత్తగా అయిందో చూసారా పొడి. చూడండి మెత్తగా ఇలా చూడండి, పట్టుకొని నేనే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము మొదలెట్టుకుందాం. కొద్దిగా దించుకొని చల్లారిన తర్వాత నేను చూపిస్తాను మీకు. చూడండి అమ్మా, మన నీళ్ళు సగం అయిన తర్వాత వడ పోసుకోవాలి. గలాసులు పోసుకున్నాం కదా, ఇప్పుడు గలాసు నీళ్ళలోనూ సగం నీళ్ళు అయినాయి అనమాట.
చూడండి అమ్మా, నీళ్ళు రెడీ అయినాయి. ఎంత బాగున్నాయో చూసారా, నీళ్ళు ఎంత నల్లగా ఉన్నాయో. ఇప్పుడు మనం పిండిలు వేసుకుందామే. చూడండి, ఈ ఇనప కళాయిలోనివే అందులో వేసి వడపోసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అదే కళాయిలోని మనం ఇప్పుడు కలుపుకుందాం. చూడండి అమ్మా, ఇప్పుడు మనం పొళ్ళు ఇందులో ఏమేమి పొళ్ళు వేస్తున్నానో ఒకసారి చూడండి, చూసుకోండి, మళ్ళీ తర్వాత మర్చిపోతారు మీరు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇదిగో కలంజి ఆడించుకొని తెచ్చుకున్నాం కదా మిర్చి పట్టి, ఇది మొత్తం వేసేద్దాం. చూడండి అమ్మా, ఉసిరి పొడి చూసుకోండి, నేను చూపిస్తున్నాను మీకు నెంబరు. ఉసిరికాయలు ఉంటాయి కదా, మనం పచ్చళ్ళు చేసుకుంటామే, ఆ పొడి అనమాట. ఒక స్పూన్ వేసుకుందాం ఇప్పుడు. చూడండి అమ్మా, గుంటగలగరాకు, ఇది గుంటగలగరాకు పొడి అనమాట. ఇది ఆయుర్వేదం షాపుల్లో దొరికితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం వేసినవన్నీ చాలా చాలా పవర్ఫుల్. ఇప్పుడు ఉసిరికాయల పొడి కూడా చాలా మంచిది అసలు, అంటే తల జుత్తు నలుపు వస్తుంది అనమాట. ఉసిరికాయల పొడే కానీ గుంటగల పొడే కానీ ఇప్పుడు నేను వేసినవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. మీరు వెనక్కి జంకమకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో వస్తువులే ఇవి, బయటికి ఏమి వెళ్ళే లేవు, తెచ్చి అవేం కావు. మీరు ఎంతసేపు ఆయుర్వేదం షాప్కి వెళ్ళండి, ఈ ప్యాకెట్ నేను చెప్పినవి అడగండి, ఇస్తారు. చూడండి అమ్మా, గోరెంటాకు పొడి అర్థమైందా? కొన్ని ఇళ్ళల్లో చెట్లు కూడా ఉంటాయి. గోరెంటాకు పొడి మన చేతికి పెట్టుకుంటామే అది. 2 స్పూన్లు వేయాలి, ఇది మాత్రం 2 స్పూన్లు వేయాల. 2 స్పూన్లు వేసాను చూడండి ఒకసారి. ఇదిగోండి అమ్మ, నీళ్ళు తీసుకున్నాను చూడండి. మనం ఇప్పుడు మరగబెట్టుకునే టీ పొడి, కాఫీ పొడి నీళ్ళు ఇప్పుడు మనం కొద్ది కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటుండాలి, ఓకేనా? మరి ఎక్కువ వేసితే పలచబడిపోద్ది. పలచబడిపోతే ఏం కాదు, కానీ మళ్ళీ మరగబెట్టుకోవాలి అడ్డకాసంలో. అవన్నీ పని చేస్తూ ఉంటే అన్ని పనులు అవుతుంటాయి. కాకపోతే ఏంటంటే మనం చేసుకోవాలి. చూసారా? ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి మెత్తగా. చూడండి అమ్మా, నేను కలిపాను. కలిపి శుభ్రంగా అందంగా ఉండాలి, ఎందుకంటే రేపు పొద్దున్న కదా మనం పెట్టుకుంటాము, అప్పటికి చక్కగా నల్లగా అయిపోద్ది అనమాట. చూపిస్తా మీకు చూడండి. నేను చేసినా కానీ మీకు చూపించకుండా నేనేమి చెయ్యను. రేపు పొద్దున్న ఇది ఇలాగా మూత పెట్టేసి వదిలేసి రేపు పొద్దున్న లేచి మన టిప్పులు బొప్పులు అన్నీ అయిపోయిన తర్వాత ఇది మూత తీసి మీకు చూపిస్తాను. అది మీ ఎదురుగుండే నేను పెడతాను. ఇదిగోండమ్మా, ఇక పొద్దున్న మనం ఇప్పుడు రాసుకుందాము. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు చూడండి మూత చూసారా అసలు చూడండి అసలు ఎంత బాగుందో. ఇప్పుడు ఒకసారి కలుపుతాను చూడండి. మనం ఎన్ని నీళ్ళైతే పోసుకున్నామో, నీళ్ళు కాదులే కానీ అవి ఇది కాఫీ పొడును టీ పొడి రెండు కలిపి పొయ్యి మీద పెట్టి నీళ్ళు పోసుకున్నాం కదా, ఆ నీళ్ళే చూసారా ఎంత చక్కగా సరిపోయినాయో, లెక్క మీద సరిపోతుంది అనమాట. సూపర్గా ఉంది. ఇప్పుడు నేను మీకు రాసి చూపిస్తా.
ఇప్పుడు పెద్దమ్మ నా తలకే రాస్తుంది చూడండి. నా తల ఇది. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ అంటే బ్రౌన్గా స్టార్ట్ అయిందనమాట నా తలకి. అది మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే మనకి వైట్ హెయిర్గా మారుతుంది. అలా మారే ముందే మనం జాగ్రత్త పడి ఇప్పుడు వేస్తున్న ప్యాక్ కనుక వేసుకుంటే వైట్ హెయిర్ అసలు ఎప్పటికీ రాదండి. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ మీకు రాదు. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఈ ప్యాక్ మీరు ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి. అంటే కనీసం ఒక నెలకు ఒక్కసారి, మనకు ఎక్కువ రావట్లేదు కదా, అక్కడక్కడే వస్తుంది కదా, అలాంటప్పుడు ఒక నెలకు ఒక్కసారి ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే మీరు లైఫ్లో బయట దొరికే కలర్స్ వైపు మీరు వెళ్ళవసరం లేదు, అనవసరమైన అనారోగ్య సమస్యలు తెచ్చుకునే అవసరం లేదండి. ఇది చాలా బాగా ప్యాక్ ఉపయోగపడుతుంది నా తలకి.
ఇంకా ఓపుకుంటే 2 నెలకు 2 సార్లు.
నేను ఇంకా ఓపిక మీకు ఉంటే నెలకు 2 సార్లు పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది. మనకు కావాల్సింది జుట్టు పెరగడం, నలుపు అంతే కదా. ఈ రెండిట్లకి మనకి చాలా బాగా పనిచేస్తుంది. పెద్దమ్మ ప్యాక్ మొత్తం కూడా నా హెయిర్ మొత్తానికి వెంట్రుక ఒక్క వెంట్రుక కూడా వదలకుండా మొత్తానికి వేసేసింది. ఉన్నది మనం వేస్ట్ చేయకుండా మొత్తం హెయిర్ మొత్తానికి అప్లై చేస్తుంది. కరెక్ట్గా సరిపోయింది నా హెయిర్కి. నేను ఇంకా హెయిర్ కట్ చేశాను ఈ మధ్య, కొంచెం బాగా కిందకి వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఇలా ప్యాక్స్ వేసుకున్నప్పుడు క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా కష్టం అయిపోతుందని ఈ మధ్య కొద్దిగా కట్ చేశాను. కానీ మళ్ళీ ఇలాంటి ప్యాక్స్ ఇలాగా వేయడం వలన మళ్ళీ పెరిగిపోతుందండి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, వేసిన తర్వాత నేనైతే ఒక 2 గంటల వరకు ఉంచుకుంటాను. ఎందుకంటే మనం వేసిన ప్యాక్ ఫలితం మనకి రావాలి కదా, అందుకని 2 గంటల వరకు నేను ఉంచుకొని ఓన్లీ ప్లెయిన్ వాటర్తోనే ఈరోజు తలస్నానం చేయాలి. అస్సలు షాంపూ పెట్టొద్దు మీరు దయచేసి. ఎందుకంటే షాంపూ పెడితే మనం ఈరోజే కదా కలర్ వేసుకున్నాము తలకి, అది దాని పవర్ అన్నది మళ్ళీ పనిచేయాలి కదా, కనీసం 24 గంటలైనా ఉండాలి అది మన తల మీద.
మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత షాంపూ పెట్టి క్లీన్ చేసుకుంటే దాని పవర్ కొంచెం తగ్గొచ్చు, ఎందుకంటే కెమికల్ కదా షాంపూ, అందుకని. ఇప్పుడు ఈ విధంగా తలస్నానం చేసేసి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఈరోజు నైట్ మీరు ఫుల్గా మీరు ఏ నూనె అయితే అప్లై చేస్తారో మీ తలకి ఆ నూనె ఫుల్గా పెట్టేసేయండి. తల మొత్తం కూడా పెట్టేసి ఈరోజు నైట్ అంతా ఆ ఆయిల్ మీ తల మీద ఉంచుకోండి. ఉంచిన తరువాత రేపు పొద్దున్న మీరు షాంపూతోనే చేసుకోండి. కానీ షాంపూతో కన్నా కుంకుడుకాయతోనో షీకాకాయతోనో తలస్నానం చేస్తే జుట్టు మీకు లైఫ్ లాంగ్ తెల్ల జుట్టు అన్నది రానే రాదు. షాంపూ ఎంతైనా కెమికల్ ఉంటుంది, మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనైతే కుంకుడుకాయలతోనే చేస్తానండి, షాంపూతో చేయను. ఇప్పుడు నేను తలస్నానం చేసి వచ్చిన తర్వాత కూడా మీకు నా హెయిర్ చూపిస్తున్నాను. ప్రస్తుతానికి తలస్నానం చేసి వచ్చాను, షాంపూతో కాకుండా ఉట్టి నీళ్ళతో. రేపు నేను ఇవాళ నైట్ అంతా నూనె రాసి రేపు పొద్దున షాంపూతో చేస్తాను కుంకుడుకాయలతో. కాకపోతే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కొద్దిగా బ్రౌన్ కలర్ రావచ్చు. అలా బ్రౌన్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు పూర్తిగా వెంటనే మనకు బ్లాక్లోకి మారిపోవాలి అనుకుంటే నేను ఇప్పుడు ఒకటి తయారు చేసి చూపిస్తాను. అది మీరు అప్లై చేసుకుంటే మీకు వెంటనే బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. నాకంటే పూర్తిగా బ్లాక్ వచ్చింది కాబట్టి నేను ఆ ప్యాక్ వేయను, మీకోసం తయారు చేసి చూపిస్తాను. రండి, ఇప్పుడు మీకు అది తయారు చేస్తాను.
ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి నీలి ఆకు చూర్ణం. మనం ఇది ఇండిగో నీలి ఆకు. ఇదేమి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదండి. చాలామందికి కూడా అనుకుంటూ ఉంటారు ఉంటుందేమోనని, ఏం ఉండదు. వెంటనే మనకు బ్లాక్ తీసుకొని వస్తుంది. ఇది మీ తలని బట్టి మీరు కలుపుకోండి. ఇప్పుడు నాకైతే ఓన్లీ వాటర్తోనే, ఇది దేంతో కలుపుకోని అవసరం లేదు, నానబెట్టుకునే అవసరం కూడా లేదు. దీనికి గంటల కొలది నానాలన్న బాధ కూడా ఉండదు. వెంటనే కాకపోతే డైరెక్ట్గా తల మీద అప్లై చేయకుండా ఇలా ఇప్పుడు మనం ప్యాక్ వేసుకున్నాం కదా, ఈ ప్యాక్ అప్లై చేసుకొని ఇది వేసుకుంటే మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అంతేనండి. ఇప్పుడు ఇది మీరు తల మీద రాసేసుకోండి వెంటనే తలస్నానం చేసుకొని. ఇప్పుడు నేను వచ్చాను కదా, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఇది కూడా వెంటనే అప్లై చేసేసేయండి తల మొత్తానికి. అంటే ఎక్కడ తల వైట్ హెయిర్ ఉంది అనుకుంటున్నారో మీరు అక్కడ అప్లై చేసేసుకోండి. చేసేసుకొని ఒక్క అరగంట ముప్పావు గంట ఉంటే సరిపోతుంది. తల కడిగేసి వచ్చేసేయండి. ఈరోజు నైట్ అంతా ఆయిల్ పెట్టుకొని రేపు పొద్దున షాంపూతో చేసేసుకోండి. షాంపూ కాదు, కుంకుడుకాయలతో చేసుకుంటే బెస్ట్ అండి. దాంతో చేసుకొని వచ్చేసేయండి. బాగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే ఇలా ప్యాక్ని కనీసం అంటే నెలకి ఒక 2 సార్లు అప్లై చేసుకోండి. తెల్ల జుట్టు లేకుండా నాలాగా ఇప్పుడిప్పుడే అక్కడక్కడ బ్రౌన్ వస్తుంది, అది వైట్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళు నెలకు ఒక్కసారి అప్లై చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. హెయిర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు చక్కగా ఈ ప్యాక్ పెట్టుకోండి.